సిఐటియు 18వ అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని కోరుతూ సిఐటియు అగ్రికల్చరల్ కళాశాల వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మహాసభల గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ మహాసభలు ఈ నెల డిసెంబర్ 31 నుండి జనవరి 4వ తేదీ వరకు జరగనున్నాయి. 4వ తేదీ వరకు భారీ బహిరంగ సభ నిర్వహించకుండగా ఈ సభలకు వేలాదిగా కార్మికులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు జయచంద్ర, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జిల్లా జేఏసీ చైర్మన్ గండికోట నాగవెంకటేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చేసి కార్మికులతో జీవితాలతో చెలగాటమాడుతున్నారని, దీని ఫలితంగా కార్మికులకు తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందని, కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని అమలు చేసిన పాపాన పోలేదని తెలిపారు. 2014లో వేతనం పెంపుదల అప్పటి ప్రభుత్వం చేసిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి వేతనం పెంపుదల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయడం లేదని తెలిపారు. దీని ఫలితంగా కార్మికుల యొక్క స్థితిగతుల్లో మార్పు లేకుండా పోయిందని తెలిపారు. నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, కానీ కార్మికుల జీవితాలు జీతాలు పెరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి ఈ అఖిల భారత మహాసభల్లో ఈ అంశాలపైన చర్చించి తీర్మానాలను చేసి భవిష్యత్తు పోరాటానికి నాంది పలుకుతున్నామని, కాబట్టి ఈ మహాసభలకు వేలాదిగా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చరల్ కళాశాల వర్కర్స్ యూనియన్ అధ్యక్షురాలు వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యురాలు చంద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో ఈ నెల 31వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు వేలాదిగా తరలి రావాలని చెప్పిన విజ్ఞప్తి చేస్తాను. జనవరి 4వ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ, లక్షలాది మందితో బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దీనికి అగ్రనాయకత్వం, సిఐటియు అగ్రనాయకత్వం మొత్తం కూడా ఇందులో పాల్గొనబోతా ఉన్నారు. అనేక మంది కార్మిక సమస్యలపైన చర్చించే రకంగా నిర్ణయాలు చేసి తీర్మానాలు చేసే రకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటానికి నాంది పలకాలని చెప్పిన ఉద్దేశంతో ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఈరోజు లేబర్ కోడ్స్, 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. 29గా ఉన్నటువంటి లేబర్ కోడ్స్ను 4 కోడ్లుగా మార్చేసి ఆ చట్టాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి కార్మికుల యొక్క గొంతులు కోయడానికి ఈరోజు ప్రభుత్వం పూనుకుంది. ఆ రకంగా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైనటువంటి కాదు అని చెప్పనని సిఐటియు నినదిస్తూ ఉంది. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పనని గతం నుంచి సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక రాష్ట్రాలపైన ఒక పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చి పోరాటం కొనసాగిస్తూ ఉంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అన్నింటినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పిన ఒక పెద్ద ఎత్తున పోరాటానికి నాంది పలకపోతా ఉంది. ఇట్లాంటి అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మహాసభల వేదిక ద్వారా దీనిపైన ఒక పెద్ద ఎత్తున తీర్మానాలు చేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి పంపించడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం దీనికి తలొగ్గే ఆ రకంగా కార్మికులందరికీ న్యాయం చేయాలని చెప్పని సిఐటియు డిమాండ్ చేస్తూ ఈరోజు పెరుమాలపల్లిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ కాలేజీ కాంట్రాక్ట్ వర్కర్స్, అదేవిధంగా అవుట్సోర్సింగ్ వర్కర్స్తో పోస్టర్ ఆవిష్కరణ చేసి ఆ రకంగా మహాసభలు విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.